హాయ్ అండి, welcome to our channel. నేను మీ ss vantalu. సారీ అండి, వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి కదా, కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల అయితే నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. సారీ అండి. ఇక్కడ నుండి కంటిన్యూగా వీడియోస్ అయితే పెడతాను, తప్పకుండా చూడండి. చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సరేనండి, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ముందుగా మట్టి పాత్రను క్లీన్ చేసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకొని అందులోకి మెంతులు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా మెంతులు కూడా వేగాక అందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమోటాలు కూడా యాడ్ చేసుకొని బాగా మగ్గించాలండి. ఇలా మగ్గిన మగ్గించాక అందులోకి చేప ముక్కలు మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలు కూడా వేసుకొని అందులోకి ఉప్పు కారం వేసి మ్యారినేట్ చేశానండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న ముక్కల్ని పా ఈ మట్టి పాత్రలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కాసేపు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఇలా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి, చింతపండు రసం అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక మీరు చింతపండు పులుసు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. కొత్తగా వండినప్పుడు ఆ పులుపుదనం అనేది మట్టి దాకా పీల్చేస్తుందంట. మీరు కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మట్టి దాకలు ఇవాళ వండుకుంటే రేపు తింటే చాలా బాగుంటుంది. నా దగ్గర బెండకాయలు లేవు, బెండకాయలు వేస్తే ఇంకా చాలా బాగుండు. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పులుసు బాగా మగ్గించుకోవాలండి. తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకోవడం అంతేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లో కానీ జొన్న రొట్టెలో కానీ సూపర్ కాంబినేషన్ అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మట్టి పాత్రలో వండుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి కదండి. ఈ రోజుల్లో మనం ఎక్కువ అల్యూమినియం పాత్రల్లో, నాన్ స్టిక్లో వండుకుంటున్నాం. ఇది హెల్త్కి అస్సలు మంచిది కాదు. మట్టి దాకలో వండుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. Please share and subscribe to my channel. Thank you అండి.